కృష్ణ. మనం ఎక్కడున్నాం తెలుసా? రండి, విదేశంలో స్వదేశీ భోజనం ప్రసాదం. రండి రండి, keep it, keep it somewhere carefully. మనం Melbourne లో ఉన్నాం. చూసారా, ఇక్కడ కృష్ణుడు, వెనకాల హరే కృష్ణ మంత్రం. ప్రభుపాద వారి యొక్క దయ, ప్రభుపాద వారి యొక్క కృప. ఏదో మనం దాన్ని వినపడుతుంది, కూర్చో. సో మనం Melbourne లో ఉన్నాం. ఇక్కడ లోపల బర్న్ అవుతుంది, సాయంత్రం 4 అవుతుంది. కానీ ఒక్క మనం వంటి కూడా భోజనం కదా. సో ఇది రిపీటెడ్ ప్రోగ్రామ్. బట్ ఒక హ్యాపీ న్యూస్ ఏమిటంటే, చూడండి, మనం మన ఇస్కాన్ తిరుపతిలో, ఇస్కాన్ మాయాపూర్లో, ఇస్కాన్ విజయవాడలో, ఇస్కాన్ హైదరాబాద్లో ఎలా ప్రసాదం దొరుకుతుందో అలా ఇస్కాన్ క్రాస్వేస్ అనేటువంటి ఒక రెస్టారెంటు ఇక్కడ ఫ్లిండర్స్ స్ట్రీట్ స్టేషన్ దగ్గర, కరెక్ట్ దగ్గరలో ఉంది. సో ఎవరన్నా Melbourne వస్తే సో భోజన విషయంలో ఇబ్బంది లేకుండా,
ధర తక్కువ, విద్యార్థులకి చౌక,
విద్యార్థులకు చౌకగా, ధర తక్కువలో, సఫిషియెంట్గా, మన ఎఫిషియన్సీ ఎలా ఉన్నప్పటికీ మంచి ప్రసాదం. చూడండి,
బఫే మళ్ళీ వెళ్ళి పెట్టుకొని రావచ్చు.
మళ్ళీ వెళ్ళి పెట్టి రావచ్చు అంట. మామూలు మన డబ్బుల్లో ఎంత ఇది?
500.
మన డబ్బుల్లో 500. ఇక్కడ ఇలాంటి భోజనం దొరకడం ఎందుకంటే భాగ్యం ఉంది చెప్పండి. సో ఇంకో ప్రసాదం వచ్చేసింది. Thank you very much. అందరూ ఒకసారి చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే కృష్ణ రాధ గోవింద అష్టగోవింద గిరిరాజ్ భగవాన్ కీ జగన్నాథ మహాప్రసాదం కీ సరే పెట్టండి, పర్లేదు.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. జై. జై.
Thank you very much. మీరు కూర్చోండి అందరూ ఇక్కడ. Thank you very much.